షష్టగ్రహ కూటమి వల్ల ప్రజలు భయపడాల్సిన పని లేదని ప్రముఖ జ్యోతిష్య పండితులు మెట్ట భీమవరద భట్లు భరోసా ఇచ్చారు. శ్రీకాకుళంలో జీ న్యూస్తో మాట్లాడుతూ 12 రాసులలో కర్కాటక, వృశ్చిక, కుంభరాశుల వారికి శుభ ఫలితాలు తక్కువగా ఉంటాయని, మిగతా వారికి శుభకరంగా ఉంటుందని తెలిపారు. అంతరిక్ష రంగంలోనూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలోనూ, పరిశోధనా రంగాలలోనూ భారత్ తనదైన ముద్ర వేసుకుంటుందని అన్నారు. రాసుల వారీగా రాజపూజ్యం, అవమానం, ఆదాయ వ్యయాలు, వాటికి పరిహార క్రియలు, దర్శించాల్సిన ఆలయాలు, చేయాల్సిన పూజల వివరాలను తెలిపారు.
మంది గోచారరీత్యా చెప్తుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనిషి పుట్టిన జన్మ టైము ఉంటే అది గ్రహాల తాలూకా ప్రభావాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, ఆ రాసుల తాలూకా ఉనికిని బట్టి చెప్పవలసి ఉంటుంది. జ్యోతిష్యంలో రాశుల గురించి అందరూ చెప్తారు. మకర రాశి అని, కుంభరాశి అని, ధనుసు రాశి అని, వృషభ రాశి అని ఏవో చెప్తారు. కానీ అది కాదు. ఎందుకంటే ఒక సత్యనారాయణ అని ఒక వ్యక్తి ఉంటాడు. అలాంటి సత్యనారాయణ కొన్ని వేల మంది, లక్షల మంది ఉంటారు. కానీ ఒక సత్యనారాయణ పార పట్టుకుంటాడు, ఒక సత్యనారాయణ పుస్తకం పట్టుకుంటాడు, ఒక సత్యనారాయణ బొరుగు పట్టుకుంటాడు, ఒక సత్యనారాయణ నాగలు పట్టుకుంటాడు, ఒక సత్యనారాయణ సైకిల్ మీద వెళ్తాడు, ఒక సత్యనారాయణ బండి మీద వెళ్తాడు, ఒక సత్యనారాయణ ఫ్లైట్లో వెళ్తాడు. కాబట్టి గోచార రీచ్ అన్నది తప్పు. అది మనం కౌంటర్లోకి తీసుకోకూడదు. ఎప్పుడు కూడా 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలకి లగ్నాలు మేషలగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం, కన్య లగ్నం, తులా లగ్నం, వృశ్చిక లగ్నం, మకర లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నం. ఈ 12 లగ్నాలకి ఈ 9 గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహువు, కేతువు. ఈ రాహువు కేతువు అనేవారు వాళ్ళు ఎవరింట్లో ఉంటే, ఏ గ్రహంతో పాటు ఉంటే ఆ గ్రహం ఇచ్చిన ఫలితాలే ఇస్తుంది.